Hello my dear viewers, I am V R Political Review. మొన్న అసెంబ్లీ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలో జరిగినటువంటి నాటకాల మీద ఒక చిన్న కామెంట్. అది బొమ్మంటే బొమ్మ, బొరుసంటే బొరుసు. రెండు వైపులా బొమ్మే ఉందని, రెండు వైపులా బొరుసే ఉందని వారు ఎలా కావాలనుకుంటే అలా చిత్రీకరించి ప్రజలు నమ్మించగలిగే సామర్థ్యం ఉందనడానికి ఆ ఈవెంటు ప్రబల తార్కాణం. నిజానికి ఆ నాటకాల్లో ఉన్నటువంటి కంటెంట్లో ఏముంది? కార్యకర్తల్ని, ప్రజల్ని బఫూన్లు చేసి బకరాలు చేసేటివి ఎంటర్టైన్మెంట్గా నవ్వించుకునే కంటెంట్లు అవి. అదే కంటెంట్ని జగన్మోహన్ రెడ్డి రూలింగ్లో ఉండి చేసి ఉండుంటే ఎంత దుమ్మెత్తి పోసి ఉండేవారు. ప్రజల పట్ల ఆ mla లకు గౌరవం ఉందా? కార్యకర్తలంటే అభిమానం ఉందా? వాళ్ళని ఎగతాళి చేసి ఇలాంటి నాటకాల రూపొందిస్తారు అని గగ్గోలు పెట్టి ఉండరు. ఎందుకంటే హాయిగా జరిగే ప్రోగ్రామ్ని అలా వారైతేనే చేయగలరు. వీరు ఏమి చేసినా దాన్ని కంపు కంపు చేసేయగలిగినటువంటి అవతల మీడియా బలంగా ఉండడంతో వారి ఆటలు అలా హాయిగా సాగిపోతున్నాయి. అలా నాటకాలు ఇంకా బాగా సాగిపోతున్నాయి.